హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు కిరాక్ బాయ్స్ అండ్ కిలాడి గర్ల్స్లో అయితే దేవ్జాని అండ్ ఇమ్మాన్యుయల్ కాన్వర్జేషన్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. సో ఇక శ్రీముఖి అయితే ఇంకా ఫైనల్ డే కదండి, ఇంకా వీళ్ళతో ఆడుకోవాల్సిన ఆటలన్నీ ఆడేస్తుంది శ్రీముఖి అయితే. సో దేవ్జానీని ఇమ్మాన్యుయల్ బర్త్డే ఎప్పుడు అని అడగగానే వెంటనే జూన్ 1 అని చెప్పేస్తుంది. సో అరే ఇమ్మాన్యుయల్ చూడ్రా, దేవ్జానీకి నీ మీద ఎంత ఇంట్రెస్ట్ అని చెప్పేసి ఆడుకుంటూ ఉంటుంది. ఇప్పుడు దేవ్జాని బర్త్డే చెప్పమంటే ఆమె బర్త్డేని ఒక్కరోజు కాదు నేను సంవత్సరం మొత్తం చేసుకుంటాను అని కథలన్నీ చెప్తుంటే అసలు నా బర్త్డే చెప్పు అని చెప్పి చెప్తుంది అనమాట. సో అప్పుడు వెంటనే మార్చి 28 అని చెప్పేశాడు. సో నెక్స్ట్ నా యొక్క రాశి ఏంటో చెప్పమనంటే ఆ అని ఆలోచిస్తూ ఉండుంటే అది మీన రాశి అని చెప్పేసి, అంటే ఫిష్ అని చెప్తాడనమాట. అబ్బో నా గురించి చాలా తెలుసని మురిసిపోతూ ఉంటుంది దేవ్జాని అయితే. సో ఇక అమర్ అండ్ దేవ్జాని పోస్టర్ వేసినప్పుడు అమర్ కూడా ఫుల్ హ్యాపీ, ఆమెను పట్టేసుకొని అబ్బా వీళ్ళ ముచ్చట్లు చూడలేకపోతున్నామనే చెప్పాలి ఫన్నీగా. సో.